హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Ashok Chary Sriramoju, makeup artist and numerologist. మీరు చూస్తున్నది ఎలగందుల కిల్లా. మరి అంతకుముందు మన కరీంనగర్ని జిల్లా కాకముందు మరి ఎలగందుల జిల్లా అనే పిలుస్తారు. సో అతి పురాతనమైనది, అద్భుతమైనది. మరియు ఇక్కడ శ్రీ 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 మహమ్మాయి దేవాలయం ఉన్నది. మరి ఈ యొక్క దేవాలయాలు భారతదేశంలో మూడే మూడు ఉన్నాయండి. ఒకటి మన ఎలగందుల మరియు పెద్ద కల్వల గ్రామం, అంటే పెద్దపల్లి జిల్లా పెద్ద కల్వల గ్రామంలో ఉంటుంది. ఒకటి మహారాష్ట్రలో ఉంటుంది. ఈ మూడే మూడు దేవాలయాలు ఉన్నాయి మన భారతదేశంలో. చాలా అద్భుతమైన మహిమ గలటువంటి ఈ దేవాలయాలు. సరే, ఇదంతా మనం ఎందుకు చెప్తున్నామంటే మీకు ముందు ముందు మళ్ళీ చెప్తాను, వినండి, చూడండి.
ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితా మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో యధర్మణ అంగైశ్చ సహితः సర్వే కలశాంబు సమాశ్రితాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. అయాంతు దేవతా పూజార్థం మమ దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దైవమాత్మానాం చ సంప్రోక్ష్య.
మరి పూజ జరిగింది. ఇక్కడ ఎలగందల్లో శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాటక ప్రదర్శన గత 51 సంవత్సరాలుగా మరి నడుస్తున్నది. ఆ నాటకానికి గాను వీళ్ళు మొట్టమొదట గుడికి వచ్చి అమ్మవారికి పూజ చేసి మరి హారతి ఇవ్వడం అనేది తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆచారము. ఆ ఆచారంలో భాగంగానే వాళ్ళంతా కూడా మరి హారతి పాడడం జరిగింది. ఇక వీళ్ళు చాలా సీనియర్స్ ఇక్కడ.
నాటకం వేస్తూనే ఉన్నాము. చెప్పు.
నేటి రోజు వరకు.
నేటి రోజు వరకు.
నేటి రోజు వరకు.
అంటే మీ ఈ యొక్క బ్రహ్మంగారి నాటకంలో మీ పాత్ర అంటే మీరు
తబలిస్ట్గా పనిచేస్తున్నాను నేను 75 నుంచి ఇప్పటి నేటి వరకు తబలిస్ట్గా పనిచేస్తున్నాను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు?
నేను అప్పటి నుంచి లక్ష్మీ పాత్ర మరియు గోవిందమ్మ పాత్ర రెండు పాత్రలు.
అమ్మమ్మ అప్పుడు. Okay, okay, okay. విన్నారు కదా. మరి చాలా రోజులు అంటే 51 సంవత్సరాలలో నేను ఈ యొక్క నాటకానికి makeup వేయబట్టి, నేను చేయబట్టి కూడా ఈ సంవత్సరంతో 25 సంవత్సరాలు మరి పూర్తి చేసుకోవడం జరిగింది. అతి పురాతన చాలా రోజుల నుంచి వీరు బ్రహ్మంగారి నాటకం ఆడుతున్నారు. మరి ఎక్కడెక్కడి నుంచో చాలా అంటే కనీసం ఒక 1000కి పైగా మరి చూడడానికి పబ్లిక్ వస్తారు. మరి తెల్లవారేదాకా అంటే ఆ యొక్క బ్రహ్మంగారి యొక్క కళ్యాణం జరిగి అయిపోయేదాకా ఉండి తెల్లవారి మంగళహారతి ఇచ్చేదాకా కూడా కూర్చునేటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి ఇందులో నాటకం ఆడేటువంటి అంటే ఈ నటులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా చిన్ననాటి నుంచి వేస్తున్నారు. చూశారుగా, వాళ్ళంతా కూడా వయసు అయిపోయి ముసలి వాళ్ళ అయిపోయారు చూశారుగా. సో ఇవాళ కాదండి, వెనకటి నుంచి వెళ్ళి వాళ్ళు ఈ యొక్క నాటకాన్ని చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఆ యొక్క బ్రహ్మంగారి యొక్క కృపను వాళ్ళు పొందుతున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి వేల వాళ్ళంతా కూడా మంచి మంచి ఉద్యోగాలలో సెటిల్మెంట్ అయిపోయారు. ఆ యొక్క బ్రహ్మంగారిని మరవక ఇప్పటికీ కూడా 51 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క పాత్రలు వేసి మరి ఆ యొక్క బ్రహ్మంగారి కృపకు మరి పాత్రలు అవుతున్నారు. చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు వీళ్ళంతా కూడా. ఈ నాటకానికి గాను మరి నేను, నాతో పాటు శ్రీనివాసు మరియు రఘు మరియు అజ్మత్ బాయ్, ఈ విధంగా వాళ్ళు ముగ్గురు, నేను చాలా రోజుల నుంచి అంటే 25 సంవత్సరాల నుంచి మరి makeup చేయడం జరుగుతుంది. మరి పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఉన్నారు వీళ్ళంతా కూడా. అయినా ఆ యొక్క పద్యాలు ఆ యొక్క అంటే చక్కగా పాడతారు. అట్లా చూస్తున్నారుగా, వీడియో పూర్తిగా చూడండి. వాళ్ళ వాళ్ళ యొక్క ఆ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ కూడా మీకు చూపించడం జరుగుతున్నది, చూడండి. చూస్తున్నారుగా, తను భూదేవి పాత్ర కొరకు రెడీ అవుతున్నారు జక్కుల మల్లేశం గారు. మరి వారు కూడా చాలా రోజుల నుంచి వెళ్ళి ఆ యొక్క భూదేవి పాత్రను వేస్తున్నారు, అద్భుతంగా నటిస్తారు. మరి ఇప్పుడు తయారవుతున్నటువంటి వారు హరిహర చారి గారు. ఓ తను శివుడు.
తర్వాత లక్ష్మీదేవి శ్రీనివాస్ గారు, తను కూడా చాలా రోజులు అవుతుంది పాత్ర చేయబట్టి. బ్రహ్మ, ఇలా రకరకాలుగా పాత్రలు చాలా చక్కగా వేస్తారు వీళ్ళంతా కూడాను. మరి మన అన్నగారు బుర్ర లచ్చన మరి నాటకానికే వెన్నుముక.
జయ జయ నారాయణ. అన్నీ చూపించి అహమెంతో పెంచి భ్రమలో ముంచెదవో. దారి కనలేక వెత చెందు వేళ, దారి కనలేక వెత చెందు వేళ, నీవే బ్రోచెదవో. జయ జయ నారాయణ ప్రభో పావన లీలా వినోద ముకుంద. నారాయణ నారాయణ. బ్రహ్మమానస పుత్రుడనైన నేను త్రిలోకాలను సంచరించుతూ మానవులకు కానీ దానవులకు కానీ ఎటువంటి ఆపదలు వచ్చినను ఆ యొక్క విష్ణుమూర్తి ద్వారా ఈ ఆపదలన్నింటినీ సమసిపోయేటట్టు చేసి ఈ లోక కళ్యాణానికి తోడ్పడుతు.
చూస్తున్నారుగా మన విష్ణుమూర్తి గారు పూర్తిగా రెడీ అయ్యారు. చూడండి, మరి వారు స్టేజ్ మీదకి వెళ్తారు ఇప్పుడే. మన కాగజ్ నగర్ నుండి మన శ్రీనివాస్ గారి బృందము ఈ ఆర్కెస్ట్రా, మరి వీరు కూడా చాలా రోజుల నుంచి ఇక్కడ వారి యొక్క కళల్ని, వారి యొక్క గానాన్ని తను శ్రీనివాస్ గారు, మీరు చూస్తున్నటువంటి శ్రీనివాస్ గారు అసలు తబలాలో ఇక తనంతటి గ్రేట్ తబలిస్టు మరి ఇక్కడ దొరకడు, అంత అద్భుతంగా వాయిస్తాడు. మీరే చూడండి.
యాలుమెంత గురువాక్క, పాలనెంత నిద్దుపోయి యాలుమెంత గురువాక్క.
మరి తాత పాలు ఇచ్చు డాయేగాక ప్రాణమెట్లా నిలుచునో ఇయ్యాలు మేత గురువాక.
మరి మధ్య బ్రహ్మంగారి పాత్ర వేయుడగాను మన భరత్ సార్ గారు మరి స్టేజ్ మీదకి రావడం జరిగింది. తనే నడిపి బ్రహ్మంగారు. కాసేపట్లో మరి కళ్యాణం కూడా జరుగుతుంది అద్భుతంగా. మరి ఈ కళ్యాణానికి గాను అందరూ అక్కడ ఉన్నటువంటి భక్తజనం అంతా కూడా ఓడి బియ్యము, కట్నాలు అవి ఇవి అన్నీ కూడా మరి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ చాలా అంటే చాలా విపరీతమైనటువంటి కట్నాలు కూడా వస్తూ ఉంటాయి. అది కూడా చాలా గ్రేట్ అండి ఇక్కడ. సో కాసేపట్లో కళ్యాణం కూడా జరుగుతుంది, మీరు చూసి తరించండి.
ఇంత వేడిమిగనుండు ఎంత ఆశ్చర్యం.
ప్రేయసి,
ఇది ఏమి చిత్రము?
ప్రేయసి, స్వరూపముతో వచ్చి మనకు మహత్యం ఎరిగించవచ్చిన వారు ఇట్టి మహాత్ముణ్ణి. దేవా దేవా నిన్ను వేడదము. హృదయమందు నిన్ను ఎన్నో విధముల హృదయమందు నిన్ను గారు 116 రూపాయలు.
ఓం ధ్రువంతే రాజావరుణో
రాసకొండ లచ్చయ్య గారు 51 రూపాయలు.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
బందరకంటి లక్ష్మయ్య గారు 116 రూపాయలు. బోనాల మల్లేశ్వరం సంజయ్ గారు 51 రూపాయలు.
కంఠే భద్రత్యం జీవ శరీరస్యతాం మాంగళ్యసమాప్తోస్తు సమాప్తోస్తు. శతమానం భవతి పురుషస్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
హార్మోనిస్ట్ సత్యం భక్తులు వచ్చేవారు తొందరగా రావాలి.
దుగ్గలి స్వామి వారు 211 రూపాయలు.
రోజు లక్ష్మణాచారి గారు 551 రూపాయలు.
మధువనిలో
కలికోట నరసింహాచారి గారు 516 రూపాయలు. కలికోట గణేష్ గారు 516 రూపాయలు.
తలంబ్రాల పెళ్లి కూతురు ఎంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
పేరు దేవేంద్రమ్మ గారు 51 రూపాయలు, 55 రూపాయలు, 50.
ఈ ప్రదేశమునందు గల వృక్షములలో ముళ్ళు లేని వృక్షములను చూసి దాని ఆకులు నాలుగు పిడికెలు తీసుకొని పొమ్ము.
చూస్తున్నారుగా. మరి ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చినటువంటి మన గురు బ్రహ్మం గారు, వారు హరిహరాచారి గారు. మరి ఫస్ట్ ఫస్ట్ నాటకం స్టార్ట్ అయినప్పుడు విష్ణుమూర్తిగా తన పాత్ర, తర్వాత గురుబ్రహ్మం గారిగా మరి చాలా అద్భుతంగా పాటలు కానీ అన్నీ కూడా చక్కగా పాడుతూ ఉంటారు. మరి వారు ఈ యొక్క నాటకానికి మరి అతి ముఖ్యులుగా కూడా చెప్పవచ్చు. తన పక్కకున్నటువంటి గోవిందమాంబగా చూస్తున్నటువంటి సంతోష్ గారు, మోతే సంతోష్ గారు, మరి చూస్తూ ఉండండి, చాలా బాగా పాడతారు. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి సన్నివేశం అంతా కూడా మరి బ్రహ్మంగారు సమాధి అయ్యేటువంటి ఈ యొక్క ఘట్టం అని చెప్పొచ్చు. మరి ఇదంతా కూడా ఈ లాస్ట్కి ఇదంతా వచ్చేదంతా కూడా సమాధి ఘట్టము. మరి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ఘట్టము వచ్చేసరికి తెల్లవారుతుందండి. ఇప్పుడు ప్రస్తుతము 5:30 6 గంటల ప్రాంతం, ఉదయం 5:30 6 గంటల ప్రాంతంలో మరి ఈ యొక్క సన్నివేశం వస్తుంది. ఇప్పటి ఈ సన్నివేశం అయిపోయేదాకా కూడా మరి భక్తులంతా కూడా నాటకం అంతా రాత్రి అంతా చూసి అద్భుతంగా వారు వాళ్ళ యొక్క భక్తిని ప్రదర్శించి అంతే భక్తి శ్రద్ధలతో చూసి ఆనందించి మరి చివరి వరకు కూడా ఉండి వాళ్ళు వెళ్తారు. చివరి సమయం పొద్దున ఉదయం 7 గంటలు అవుతుందండి. అంతవరకు దాకా ఈ నాటకం సాగుతూనే ఉంటుంది. సో వీళ్ళంతా కూడా చాలా రోజుల నుంచి, మరి చాలా అంటే 51 సంవత్సరాల నుంచి ఈ విధంగా ఒక్క ఇయర్ కూడా మిస్ కాకుండా ఈ అద్భుతమైనటువంటి నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ యొక్క శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కృపను మరి పొందుతున్నారు. మరి వాళ్ళంతా కూడా ఈ యొక్క ఎలగందల గ్రామ వాస్తవ్యులు వీళ్ళంతా కూడా మరవకుండా చేస్తున్నారు. సో తను బైరెడ్డి రవి గారు, మరి నాటకం స్టార్టింగ్లో తను నారదునిగా, ఇప్పుడు సిద్ధప్పగా తన యొక్క నటన కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చూస్తూ ఉండండి. మరి మా వీడియోను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూస్తూ ఉండండి.
ఓ గురుదేవా, కావుము దయతో ఓ గురుదేవా, మానము నీ వదన, మరువను నీ స్మరణ, మానను నీ వదన. స్వామి, నేను తెచ్చిన పుష్పములను గైకొని నన్ను ధన్యుని గావించుటకై నాకు దర్శనం ఇచ్చితిరి. ఇక నా జన్మ ధన్యమైనది స్వామి, ఇక నా జన్మ ధన్యమైనది స్వామి, నా జన్మ ధన్యమైనది స్వామి, ధన్యమైనది స్వామి.
సిద్ధ, శాంతము వలన కదా నీవు సిద్ధుడని పేరుగాంచినది.
స్వామి,
ఇదిగో పాదుకలు, శిఖాదండము,
స్వామి,
ఇవి తీసుకొని ఇంటికి పోయి వీటిని పూజించుకుంటూ ఒక కన్యారత్నమును పెళ్లాడి నావలనే రాజయోగివై ఉండుము.
స్వామి,
ఇక నేను సమాధిని ప్రవేశించదను.
స్వామి. ధన్యుడనైతినిగా నాయి జన్మ తరించెనుగా, ధన్యుడనైతినిగా నాయి జన్మ తరించెనుగా, శ్రీ గురు పదములు శిరమున దాల్చిన, శ్రీ గురు పదములు శిరమున దాల్చిన, చిన్మయ రూపుని తలచి స్మరించిన, ధన్యుడనైతినిగా నాయి జన్మ తరించెనుగా.
గైకోహారతి ఓ వీర బ్రహ్మీకిదే మంగళారతి. ఓ వీర బ్రహ్మయ్య గైకోహారతి, గైకోహారతి ఓ వీర బ్రహ్మీకిదే మంగళారతి.
ఓ విరాట్ బ్రహ్మయ్యా మమేలా వేగమిరావయ్యా, నీ పాదధూళి సోకి మేమంతా భక్తులమయ్యాము, నీ పాదధూళి సోకి మేమంతా భక్తులమయ్యాము. నిరతము నిన్నే పూజించి వేడెదము, పూజించి వేడెదము, పూజలందుము మమ్ము దీవించుము. ఓ వీర బ్రహ్మయ్య గైకోవహారతి, గైకోవహారతి, ఓ వీర బ్రహ్మం నీకిదే మంగళారతి. పావన చరితంబు చదివినా ఎంతో మధురంబు, నీ పావన చరితంబు చదివినా ఎంతో మధురంబు. నిన్ను వేడిన మా మదిలో వెలయును నిండుగా స్వర్గంబు, నిన్ను వేడిన మా మదిలో వెలయును నిండుగా స్వర్గంబు. కంది మలయపురవాస వరములీయరావా, వరములీయరావా, ఓ వీర బ్రహ్మం నీకిదే మంగళారతి. ఓ వీర బ్రహ్మయ్య గైకోవహారతి, గైకోవహారతి, ఓ వీర బ్రహ్మం నీకిదే మంగళారతి. లోకమందున పాపములు అధికములవుతుండా, ఈ లోకమందున పాపములు అధికములవుతుండా, దానవులు మానవుల నానా హింసలు పెడుతుండా, దానవులు మానవులు నానా హింసలు పెడుతుండా. కంది మలయపురవాస వరములీయరావా, వరములీయరావా, ఓ వీర బ్రహ్మం నీకిదే మంగళారతి. ఓ వీర బ్రహ్మయ్య గైకోవహారతి, గైకోవహారతి, ఓ వీర బ్రహ్మం నీకిదే మంగళారతి. ఎంతో మధురంబు, నీ పావన చరితంబు చదివినా ఎంతో మధురంబు. నిన్ను వేడిన మా మదిలో వెలయును నిండుగా స్వర్గంబు, నిన్ను వేడిన మా మదిలో వెలయును నిండుగా స్వర్గంబు. మలయపురవాస వరములీయరావా, వరములీయరావా, ఓ వీర బ్రహ్మం నీకిదే మంగళారతి ఓ వీర బ్రహ్మయ్య గైకొవ హారతి, గైకొవ హారతి ఓ వీర బ్రహ్మయ్య మంగళారతి.
జై బోలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.